ఎన్ని ప్రభుత్వాలు మారినా మా గ్రామంలో రోడ్ల స్థితిగతులు మారడం లేదంటున్న గ్రామస్తులు. కొద్దిపాటి వర్షానికే చెరువులు తలపిస్తున్న రోడ్లు. రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీ ఏర్పాటు చేయాలని రైతు సంఘం డిమాండ్. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని దొడ్డి గ్రామంలో బుధవారం రైతు సంఘం నాయకులతో పాటు గ్రామ ప్రజలు నడి రోడ్డులో నీటిలో నిలబడి బుధవారం రోజు నిరసన వ్యక్తం చేశారు. దొడ్డి గ్రామంలో ప్రభుత్వ స్కూల్ దగ్గర రోడ్డు మధ్యలో గుంతలు ఉండటంతో వర్షపు నీరు చేరి స్కూల్ వెళ్లే విద్యార్థులకు మరియు ఆ గ్రామ ప్రజలు బురద నీరులోనే నడుచుకుంటూ వెళ్లాల్సి ఉందని, దీనివల్ల విద్యార్థులు ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారని రైతు సంఘం మండల కార్యదర్శి వీరేష్ తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి దొడ్డి గ్రామంలో స్కూల్ దగ్గర రోడ్డు మధ్యలో ఏర్పడిన గుంతలను వెంటనే పూడ్చి నీరు నిల్వ చేరకుండా డ్రైనేజీ ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆ గ్రామ ప్రజలు తాయన్న, హనుమంతు, నరసయ్య, చిటికెల నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతాను.
దొడ్డి గ్రామంలో మరి పాఠశాల ముందు నడి ఊర్లో మరి ఈ విధంగా ఉండడం దారుణం. మరి ఇక్కడ ఉండేటువంటి పంచాయతీ అధికారులు అయితేనేమి, సచివాలయ అధికారులు అయితేనేమి దీనిపైన చర్యలు తీసుకోవాలా. తీసుకుని మరి అట్లాగే ఈ బడికి కూడా మరి పిల్లలు రావడానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. తక్షణమే ప్రభుత్వ అధికారులు దీన్ని స్పందించి దీన్ని ఏదో ఒక మరమ్మతులు చేపట్టి డ్రైనేజీలు ఏర్పాటు చేసి ఇక్కడ మంచి సదుపాయం కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మన మండల కమిటీ నాయకులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.